హలో అండి, ఈ నెక్ ప్యాటర్న్ని ఎలా కట్టింగ్ అండ్ స్టిచ్ చేయాలో చూద్దాము. ఫస్ట్ ఒక క్యాన్వాస్ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలి. నెక్ విడ్త్ మనం ఫోర్ ఇంచెస్ తీసుకున్నాం కాబట్టి క్యాన్వాస్ పేపర్ పైన ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. కింద కూడా ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు కింది సైడ్ టూ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అక్కడ నుంచి పైకి ఇంకో two and half inches mark చేసుకొని ఒక స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. తర్వాత ఫస్ట్ మార్క్ చేసుకున్న లైన్ పైన one and half inch mark చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి, కొంచెం క్రాస్గా. తర్వాత two and half inches line నుంచి కర్వ్ షేప్లో కిందికి ఇంకో లైన్ని మార్క్ చేసుకోవాలి. మనం క్యాన్వాస్ పేపర్ని ఫోల్డ్ చేసుకొని డ్రా చేసుకున్నాం కాబట్టి ఇంకో సైడ్ కూడా సేమ్ అదే షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. తర్వాత ఆ క్యాన్వాస్ పేపర్ కన్నా కొంచెం పెద్దగా ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకొని ఆ నెక్ షేప్ ఎలా అయితే ఉందో అలా ఒక స్టిచ్ అనేది దాని వెంట వేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. క్యాన్వాస్ పేపర్ కూడా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఓ షేప్ వచ్చేలా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. తర్వాత నెక్ షేప్ ఎలా ఉందో క్యాన్వాస్ పేపర్ని అలానే కట్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని కూడా అలానే కట్ చేసుకోవాలండి. నేను ఈ వీడియోలో అది స్కిప్ అయిపోయింది. లైనింగ్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న నెక్ ప్యాటర్న్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ని తీసుకొని దాన్ని స్ట్రైట్గా వేసేసి దానిపై నుంచి లైనింగ్ క్లాత్ని వేయాలి. మనం నెక్ విడ్త్ అనేది లైనింగ్ క్లాత్కి మాత్రమే తీసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి దీన్ని యాడ్ చేయడానికి ఇలా మార్క్ చేసుకోవాలి. సెంటర్ పాయింట్ నుంచి అటు ఫోర్ ఇంచెస్ ఇటు ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఇటు సైడ్ లాస్ట్ మార్క్ నుంచి అటు సైడ్ లాస్ట్ మార్క్ వరకు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న నెక్ డిజైన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టి ఆ డిజైన్ ఎలా ఉందో అలా స్టిచ్ చేసుకోవాలి. నాట్స్ వచ్చాయి కదా, అది నెక్ డిజైన్లో మూలల్లో పెట్టి స్టిచ్ చేసుకొని తర్వాత దాన్ని రైట్ సైడ్ టర్న్ చేసుకోవాలి. తర్వాత నెక్ షేప్ ఎలా అయితే ఉందో అలా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి.
ఇప్పుడు చూడండి, నెక్ డిజైన్ మనకు కావాల్సినట్టు వచ్చేసింది. తర్వాత మనకి హెమ్మింగ్తో పని లేకుండా మనం క్యాన్వాస్ని స్టిచ్ చేసుకున్నాం కదా క్లాత్కి, ఆ క్లాత్ని ప్లస్ లైనింగ్ క్లాత్ని యాడ్ చేసుకుంటూ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఫోల్డ్ చేసుకొని అక్కడ నుంచి ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. తర్వాత పైనుంచి టెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. దీన్ని కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకొని పక్కన టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. తర్వాత ఈ లైన్ని జాయిన్ చేసేసుకున్నాను. ఎలా అయితే డ్రా చేసామో అలాగే సేమ్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిన్సెస్ కట్ కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న టూ పార్ట్స్ని బాడీ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి. చూడండి, జాయిన్ చేసుకున్న తర్వాత మనకి ఇలా కనిపిస్తుంది షేప్ అనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని పక్కన పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకుందాము. మనం ఆల్రెడీ షేప్ డ్రా చేసుకున్నాం కదా, ఆ షేప్ ఎలా అయితే ఉందో సేమ్ ఆ షేప్ వెంట ఒక స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చాలా స్లోగా ఆ స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. కింది క్లాత్ జరుగుతుంది, దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఆ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు మనం స్టిచ్ ఎలా అయితే వేసుకున్నామో ఒక పావించి వదిలేసుకుంటూ నెక్ షేప్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ మూలల్లో ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలి. ఇలా చేస్తే మనకు హెమ్మింగ్ చేసే పని ఉండదు. అలా కట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ని రైట్ సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇట్లా చూపిస్తున్న విధంగా లైనింగ్ క్లాత్ మాత్రమే కుట్టుపడేటట్టు ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ని రైట్ సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ కార్నర్ వెంట ఒక చిన్న స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ని గట్టిగా కదపకుండా స్లోగా కదుపుకుంటూ స్టిచ్ అనేది వేసుకోవాలి. క్లాత్ని సాగనివ్వద్దు. ఇప్పుడు బ్లౌజ్ని బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకోవాలి వెనకాల టక్స్ కోసం. చూడండి, నేను సెంటర్ పాయింట్ నుంచి ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను, పై నుంచి ఫోర్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. ఆ మార్క్ చేసుకున్న లైన్కి అటో ముప్పావు ఇంచు ఇటో ముప్పావు ఇంచు మార్క్ చేసుకొని యాజ్ it is అలాగే వచ్చేటట్టు స్టిచ్ అనేది వేసుకున్నాను. టూ సైడ్స్ ఇలాగ వేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ని షోల్డర్స్ జాయిన్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్లో హ్యాండ్స్ ఎంబ్రాయిడరీతో వచ్చిందండి. అది యాజ్ it is అలాగే పెట్టేశాను. కట్ వర్క్ ఎంబ్రాయిడరీ వచ్చింది హ్యాండ్స్కి, అది యాజ్ it is అలాగే పెట్టేశాను. దాన్ని ఏం సపరేట్గా షూట్ చేయలేదు. ఫైనలీ లుక్ అయితే ఇలా ఉందండి. ఫ్రంట్ ఓపెన్ సిక్స్ ఇంచెస్ ఇచ్చాను. ఇలా హుక్స్ కూడా స్టిచ్ చేసేసాను. ఫ్రంట్ నెక్ అండ్ బ్యాక్ నెక్కి వెనకాల వీపు కూడా పైపింగ్ వచ్చేలా స్టిచ్ చేసుకున్నాను. టాసిల్స్ ఇలా చిన్నగా స్టిచ్ చేశాను. ఫైనల్లీ బ్లౌజ్ అవుట్ఫిట్ నేను అనుకున్నట్టే స్టిచ్ చేశాను. ఎలా ఉందో చిన్న కమెంట్ చేయండి. Thank you for watching and do subscribe my channel.